గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరూ చూస్తూనే ఉన్నారు, ప్రత్యక్ష నరకం ఎలా ఉంటుందో బెంగాల్లో కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఎటు చూసినా కూడా సవాలు గుట్టలు. వీటిని మనము ఈ మీడియాలో చూడలేక, అలాగే చాలామంది వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటున్నారు. ఆ స్టేటస్ చూస్తే కళ్ళు తిరిగి భయం వేస్తుంది. అమాయకులని, ఏ పాపం చేయవాళ్ళని, అసలు ఏ విధమైన మనసులో ద్వేషభావము కూడా లేని అమాయకులని ఊచకోత కోసి దారుణాదారుణంగా దొరికిన కాడికి చంపేస్తున్నారు. సరే, ఇప్పుడు అంటే పరిస్థితి చాలా వరకు కంట్రోల్ అయిందనుకోండి. ఇప్పుడు బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు దిగేసి మొత్తానికి ఈ ఆటంకవాదుల్ని ఎలాగో కంట్రోల్ చేసేసారనుకోండి, పర్వాలేదు పరిస్థితి. కానీ అండి, చాలామంది బాధపడుతూ అడుగుతున్న ప్రశ్నలు ఏమిటో తెలుసా? బెంగాలీ నరాచకాలు జరుగుతూ ఉంటే కాళీమాత ఏం చేస్తుంది? దేశవ్యాప్తంగా ఎక్కడనంత వైభవంగా దుర్గా పూజలు చేస్తారే బెంగాలీలు, ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే ఆ అమ్మ ఏం చేస్తుంది? ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నీ కూడా బాధతోటే వస్తున్నాయి అనుకోండి. మనందరము గుర్తు చేసుకోవాల్సిన విషయము, గుర్తుంచుకోవాల్సిన విషయము, అస్సలు మర్చిపోకూడని విషయం ఒకటి ఉందండి. మనం చేసుకున్న స్వయంకృత అపరాధాలకు మనము అనుభవిస్తున్నాం. దానికి ఎవరేం చేయాలంటారు ఆలోచించండి. అంటే మన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టారాజ్యంగా మనకు తోచిన పనులన్నీ మనం చేశాము. దాని ఫలితం అనుభవించాల్సి వచ్చినప్పుడు మాత్రము అనుభవించడానికి వీలు లేకుండా ఆ కాళికాదేవో దుర్గాదేవో వచ్చి అంత పరిస్థితి చెక్క చేసి రక్షించాలా? బెంగాల్ అనేది భారతదేశ చిత్రపటంలోనూ అత్యంత విలక్షణమైన విశిష్టమైన ప్రాంతం, విశిష్టమైన రాష్ట్రం బెంగాల్. మహామహా సంఘ సంస్కర్తలు, భక్తులు, గొప్ప గొప్ప సాంప్రదాయాలు, గొప్పగా ఉండే ఆ వాతావరణ పరిస్థితులు కానివ్వండి, పర్యాటకం కానివ్వండి, అన్ని రకాలుగా కూడా చక్కగా అనువుగా ఉండే ప్రాంతం బెంగాల్ ప్రాంతం. ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఫస్ట్ ఎక్కడికి వచ్చారో తెలుసా అండి? వెస్ట్ బెంగాల్లో, బెంగాల్లో వాళ్ళ స్థావరం స్థాపించుకున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించుకుంది బెంగాల్లో. ఎందుకంటే వాళ్ళకి ఈ షిప్పులు నడుపుకోవడానికి, వ్యాపారాలకి సముద్ర తీరం ఉంది, గంగా నది ఉంది, మంచి సారవంతమైన నేల, వరి పండుతుంది బెంగాల్లో. ఉత్తర భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో వరి పండదు, గోధుమలు జొన్నలు పండించుకుంటారు. కానీ బెంగాల్లో సారవంతమైన నేల, చక్కగా వరి పండుతుంది. వాళ్ళందరూ కూడా మనలాగే వరన్నం తింటారు. అన్ని రకాల పంటలు పండుతాయి, కూరగాయలు పండుతాయి. అలాంటి ప్రాంతంలో మళ్ళీ డార్జిలింగ్ లాంటి అత్యంత చల్లటి ప్రదేశము, హిల్ స్టేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎన్ని రకాలుగా చూసినా భౌగోళికంగా బెంగాల్ చాలా బాగుంటుంది. ఇన్ని రకాల అనుకూలతలు ఉన్నాయి కాబట్టే మన స్థావరం ఇక్కడ ఉంచుకొని మనం హాయిగా ఇక్కడ ఉండి సేఫ్గా దేశం మొత్తాన్ని పరిపాలన చేసుకోవచ్చు అని ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్లో స్థాపన చేసుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. ఎంతోమంది సంఘ సంస్కర్తలు బెంగాల్ నుండే పుట్టుకొచ్చారు. ఎంతోమంది స్వాతంత్ర పోరాట యోధులు బెంగాల్ నుండే పుట్టుకొచ్చారు. రామకృష్ణ పరమహంస లాంటి యోగులు, వివేకానందుడు లాంటి ధీరులు, శ్రీ చైతన్య మహాప్రభు స్వామి లాంటి గౌడీయ వైష్ణవ సిద్ధాంతానికి సాంప్రదాయానికి సంబంధించిన మహామహా వైష్ణవ భక్తులు, ఇంకా ఎంతోమంది యోగులు యోగినులు అందరూ కూడా బెంగాల్ నుండి వచ్చిన వాళ్ళే, బెంగాలీలే. అలాగే బెంగాలీ సాహిత్యము ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధం. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గీతాంజలి ఏదైతే ఉందో ఆ కవిత్వానికి, ఒక పుస్తకానికి నోబెల్ బహుమతి వచ్చింది. మరి సంగీతము కూడా చాలా శ్రేష్టమైనది బెంగాలీ సంగీతం. బెంగాలీ సినిమాలు కూడా చాలా గొప్ప సినిమాలు. బెంగాలీ సినిమాలు చూసి బాలీవుడ్ వాళ్ళు సినిమాలు తీసి బాలీవుడ్ పాపులర్ అయింది. బాలీవుడ్ పాపులర్ అవడానికి ముందు బెంగాలే పాపులర్. మరి ఏ రకంగా చూసుకున్నా సరే ఎంతటి యోధులు పుడుతున్నారు, వీరులు పుడుతున్నారు, మహాత్ములు, యోగులు, త్యాగధనులు, సంఘ సంస్కర్తలు, మహామహా సాహితీవేత్తలు, మహామహా సంగీత ప్రియులు, సంగీత కళాకారులు, విద్వాంసులు, ఇంత మందిని ఇచ్చిన బెంగాల్ మాత, బెంగాల్ దేశం. ఈరోజు ఆ రాష్ట్రం ఎంత దారుణమైన స్థితిలో ఉందో చూడండి. సగం బంగ్లాదేశ్ మొత్తము విడదీసి పడేశారు, ఉంది సగం పశ్చిమ బెంగాల్. అది కూడా ఈరోజు దారుణమైన స్థితిలో ఉండి ఇంత చరిత్రని, ఇంత సంస్కృతిని, సాంప్రదాయాన్ని దేశానికి అందించి రుచి చూపించిన బెంగాలీ హిందువులు ఊచకోతలకు గురవుతున్నారంటే కారణం ఎవరు తెలుసున్నా? మనమే కారణమండి. మొహాన బొట్టైనా పెట్టుకోవడం తెలియని, ఏమాత్రము సనాతన ధర్మాన్ని పాటించని, సనాతన ధర్మానికి అసలు సంబంధమే లేదు అన్నట్లుగా ప్రవర్తించి ఒక మహిళని ప్రతిసారి వీళ్ళే ఓట్లేసి గెలిపించి ఆమెను దుర్గాదేవిగా భావించి దుర్గాదేవి స్థానం ఆవిడకి ఇచ్చి తీసుకొచ్చి ఆ మమతా బెనర్జీ ఆమెని కూర్చోబెట్టారు. ఆమెకి హిందుత్వం అంటే పడదు, జై శ్రీరామ్ అంటే పడదు. ఇంతకుముందు బెంగాలీ ఒక డాక్టర్ హత్య జరిగింది. గ్యాంగ్ రేప్ చేసి దారుణ దారుణంగా ఒక అమ్మాయిని చంపిపడేశారు. ఆ గ్యాంగ్ రేప్ చేసిన వాడు ఈమె తాలూకా బంధువే, ఈమె తాలూకా ఎవరైతే ఉన్నారో మంత్రిగణం వాళ్ళలో వాడే కాబట్టి ఆ కేసు నడిపి ఇప్పుడు ఇప్పటికి కూడా చనిపోయిన డాక్టర్ అమ్మకు న్యాయం చేయలేకపోయారు. ప్రతిసారి బెంగాల్లో కొట్లాటలు, బంగ్లాదేశ్లో కొట్లాటలు, భయం భయంగా హిందువులు బ్రతుకుతున్నారు. ఈ వక్ఫ్ బోర్డు ఎప్పుడైతే రద్దు అయిపోయిందో ఈ అరాచకంగా ఈవిడ కడుపు మంటతోటి హిందువులు కొంచెం ఉద్వేషపూరితంగా మాట్లాడటం మొదలెట్టాక కంచే చేను మేస్తే కాదనేవారు రక్షించేవారు ఎవరు అన్న చందాన ఉంది ఈరోజు బెంగాల్ పరిస్థితి. దారుణ దారుణంగా ఈ ముస్లిమ్స్ తిరగబడి హిందుత్వ చిహ్నాలు ఉన్న బస్సులు కానివ్వండి, వాహనాలు కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, ఏమున్నా వాటిని పగలగొడుతూ దౌర్జన్యంగా అడ్డొచ్చిన ఎదురొచ్చిన హిందువుల్ని చంపుతూ ఎక్కడ చూసినా శవాల కుప్పలు, ఎక్కడ చూసినా తగలబెట్టడము, ఇంత అరాచకము, ఇంత మతోన్మాదము బెంగాల్లో బాగా ప్రబలిపోయిందంటే దానికి కారణము ఏమాత్రము కూడా అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కించడమే కారణము. ఒక వామపక్షము, ఒక మొత్తం అంతా కూడా లెఫ్ట్ వింగ్కి సంబంధించిన ఒక ప్రభుత్వము ఎన్నాళ్ళు బెంగాల్లో నడుస్తూ అసలు అక్కడ డెవలప్మెంట్ లేదు. ఇన్ని రకాల సౌకర్యాలు, ఇన్ని సౌకర్యాలు హైదరాబాద్లో లేవు. బెంగాల్లో ఉన్నన్ని, అలాగే కలకత్తాలో ఉన్నన్ని సౌకర్యాలు హైదరాబాద్లో లేవు, బెంగళూరులో లేవు, మెడ్రాస్లో లేవు. అన్ని సౌకర్యాలు మీరు కలకత్తా నగరంలో చూడవచ్చు. కానీ ఈ రోజుకి అదే కలకత్తా నగరంలో మామూలు ఒక సాధారణ మనిషి తన బ్రతుకు నడుపుకోవడం కోసము తన కడుపుకి తోపుడు బండి వేసుకొని పశువులాగా తానే లాక్కొని వెళుతూ తోపుడు బండి మీద యాత్రికుల్ని కూర్చోబెట్టుకొని లేదంటే బస్తాలు మూటలు పెట్టుకొని తనే తోచుకుంటూ వెళ్ళే పరిస్థితులు మీ కలకత్తా నగరంలో కనపడతాయి. ఇప్పుడు మనం ఉన్న చోట ఆటోలో పెడతాము, రిక్షాల్లో పెడతాము, అంతేగాని ఏ మనిషి అయినా కూడా ఒక తోపుడు బండి తన కడుపుకి వేసుకొని తానే తోసుకుంటూ వెళ్ళడం ఎక్కడైనా చూసారు? మన వైపు ఆల్మోస్ట్ దున్నపోతుల బండ్లు, ఎద్దుల బండ్లు కూడా రద్దయిపోయాయి. ఎక్కడో గ్రామాల్లో కనపడతాయి రేర్గా, టీవీలో చూస్తున్నాం. అలాంటిది ఒక మనిషి తన కడుపుకు తోపుడు బండి వేసుకొని వెనక ఆ యాత్రికులను ఎక్కించుకొని రవాణా లాగుతున్నాడంటే, మూటలు పెట్టుకొని రవాణా లాగి 100 200 పెట్టుకొని కడుపుకి గడుపుకుంటున్నాడంటే, అంత దుస్థితి కలకత్తా నగరంలో ఇంకా ఉందంటే, ఇలాంటి దుస్థితి బెంగాల్ ప్రతి చోట మనకు కనపడుతుందంటే ఎవరి కారణం? ఈ వామపక్ష నేతలు సమానత్వము లాంటి తీయటి కబుర్లు చెప్పి పరిపాలన చేస్తామని రాష్ట్రాలకు రాష్ట్రాలు వీళ్ళు లాక్కొని వీళ్ళ కబంధ హస్తాల కింద పెట్టుకొని హిందుత్వాన్ని ఉండనివ్వకుండా, హిందువుల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వకుండా, సమయమ సందర్భం కుదిరినప్పుడల్లా హిందుత్వం మీద విషం చింపుతూ, అన్యమతస్తులకి బాగా దోచిపెడుతూ, వాళ్ళకు చుట్టరికం చేస్తూ, వాళ్ళకు ఊడిగం చేస్తూ, అయిన వాళ్ళకు ఆకులు కానాలకు కంచాలు అని ఈరోజు హిందువుల చేతుల్లో మట్టి పెట్టారండి. ఏం చేయాలి దుర్గామాత? ఏం చేయాలి కాళీమాత? స్వధర్మం నువ్వు పాటిస్తే నీ జోలికి ఎవరు వస్తారు? ఎందుకు గెలిపించాలి? మొహాన బొట్టు పెట్టిన సంస్కృతి లేదు. హిందువులను ఆదరించి హిందుత్వాన్ని గౌరవించే సాంప్రదాయం లేదు, గుడికి వెళ్ళే సాంప్రదాయం లేదు, దేవుడికి మొక్కే సాంప్రదాయం లేదు, భగవద్గీతను పాటించే సాంప్రదాయం లేదు, రామాయణాన్ని గౌరవించే సాంప్రదాయం లేదు. జయ శ్రీరామని నోటి నుండి అనడానికే వీళ్ళకి నోరు రాదు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా దుర్గామాత స్వరూపాలుగా, కాళీమాత స్వరూపాలుగా భావించి పీటల మీద ఎక్కించి కూర్చోబెడితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేసి మన వాళ్ళ శవాలు గుట్టలు గుట్టలుగా ఎక్కడ చూస్తే కనపడుతుంది. నీ స్వధర్మాన్ని నువ్వు ఆచరించు, నీ స్వధర్మాన్ని నువ్వు పాటించాలి. పరధర్మము బాగున్నట్లు అనిపిస్తుంది కానీ అది ప్రస్తుతానికి బాగున్న తర్వాత తర్వాత నీకు భయాన్ని కలిగిస్తుంది, నీకు బాధనే మిగిల్చుతుంది అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిన శ్లోకం మనం ఏమైనా జీర్ణం చేసుకున్నామా? మనకు అది అర్థమైందా? అర్థమైతే మన ధర్మానికి సంబంధం లేని వాళ్ళు, మన ధర్మాన్ని పాటించని ఆదరించిన వాళ్ళకు ఓట్లేసి అందలం ఎక్కిస్తామా? ఉచిత పథకాలకు ఆశపడి అందలం ఎక్కిస్తే ఈరోజు గొంతులు కోసేస్తున్నా కూడా దిక్కులేదు అక్కడ. ఒక మందరని, ఒక శూర్పకని, ఒక పూతనని, ఒక బ్రహ్మ రాక్షసుని దుర్గామాతతో కాళీమాతతో సమానంగా పోల్చడం ఏదైతే ఉందో అదే ఈ బెంగాల్ ప్రజలు చేసిన మహాపరాధము, మహాపచారము. అది ఇప్పుడు అనుభవిస్తున్నారు. అమ్మవారికి బ్రహ్మ రాక్షసికి తేడా కనపడలేదండి వీళ్ళకి. ఈ బెంగాలీ ప్రజలే సాక్షాత్తు మమతా బెనర్జీ దుర్గా స్వరూపం, కాళీ స్వరూపం, మాతాజీ అనుకుంటూ పొగిడి కాళ్ళ మీద పడి మొక్కారు. తల్లి అయితే చేస్తుందా ఇలాంటి కసాయి పనులు? తన బిడ్డల్ని తల్లి ఎక్కడైనా చంపుకుంటుందా? అనర్హురాలను అందలం ఎక్కించి బ్రహ్మరాక్షసుని దుర్గాదేవితో పోల్చి ఓట్లు గుద్దేసి ఉచితాలకు ఆశపడి పదవులు కట్టబెడితే ఈరోజు విషం మన మీదే కక్కుతుంది, మన గొంతులే కోసేస్తుంది. ఇలాంటి వాళ్ళని ఎందుకు ఆదరిస్తుంది దుర్గాదేవి? కనీసం అకల్ బుద్ధి పనిచేయాలి కదండి. అన్నీ ఒకటే, అంతా ఒకటేనే. సెక్యులరిస్టులు ఏరు ఇక్కడ ఎక్కడా కనబడరే. మాకంతా ఒకటేనండి, మేము చర్చికి పోతాము, దర్గాలకు వెళ్తాము, మసీదులకు వెళ్తాము, గొడవకి వెళ్తాము, మాకు దేవుడు ఒక్కడే, అన్ని చోట్ల మాకు పరమాత్ముడే కనపడతాడని పెద్ద పెద్ద కిలోల కొద్ది ఆదర్శాలు వల్లించే సెక్యులరిస్టులు ఈరోజు ఎక్కడ కనపడటం లేదే. సోషల్ మీడియా మాట్లాడతారేమో అని చూస్తుంటే ఎక్కడా మాట్లాడడం లేదే. నోర్లు ఎందుకు మూసిపోయాయి ఈరోజు? ఈరోజు ఆవేదనాభరితమైన హిందువుల నోర్లు మాత్రమే లెగుస్తున్నాయి. నేను చెప్తున్నా, అన్ని మతస్థులు కాదు, ఈ సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళ దేశానికి ఎప్పటికీ పెద్ద ప్రమాదం. బయటకు ఆదర్శాలు వల్లించి ఇంకో 10 మందిని చెడగొట్టేస్తారు. వీళ్ళ ఆదర్శాలు మనం కూడా ఒప్పుకోకపోతే మనం పిరికివాళ్ళము, దుర్మార్గులం అయిపోతాయో, మనం కూడా ఒప్పుకొని పద్ధతి పాటిద్దామని 10 మంది సెక్యులరిస్టులను తయారు చేస్తారు. ఇదిగో ఇలాంటి కష్టము, ఇలాంటి దశ, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తారో కనిపించరు. వాళ్ళ నోరులో లెగవు, వాళ్ళ సహాయ సహకారాలు ఉండవు, మొత్తం మాయమైపోతారు. కాబట్టే ఉచితాలు కాదు మనకు కావాల్సింది, మన పట్ల అనుచితంగా ప్రవర్తించకుండా ఉంటే చాలు, మన ధర్మాన్ని ఆదరించే వాళ్ళైతే చాలు, సనాతన ధర్మానికి మర్యాద ఇచ్చే వాళ్ళు అయితే చాలు. కనీసం ఇవైనా తెలుసుకోండి, ధర్మం పట్ల ప్రేమ, భక్తి శ్రద్ధలు ఉన్న వాళ్ళకు ఓట్లేసి అలాంటి వాళ్ళకి అధికారం కట్టబెడితే ఎంత కొంతైనా ధర్మానికి మేలు చేసే ప్రయత్నం చేస్తారు, మన గొంతులు తెక్కకుండా ఉంటాయి. కాబట్టి ఓట్లు వేసేటప్పుడు ఉచితాల గురించి ఆలోచించడం మానేసి ధర్మం గురించి, దేశం గురించి ఆలోచించండి. ఇప్పుడు స్వార్థము సొంత లాభాలే కాదండి. స్వార్థం విడిచిపెట్టి మన ధర్మాన్ని ఎవరు కాపాడతారో, ఎవరు పాటిస్తారు, ఎవరు ఆదరిస్తారో అలాంటి మహానుభావులు ఎవరైనా ఉంటే వాళ్ళకే ఓట్లు వేసుకుందామండి. అప్పుడే దేశము, ధర్మము, మనము అందరం సురక్షితంగా ఉంటాం. గమనించగలరు. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.